Hi friends, welcome back to Nirmala's world. మొన్న పూజ పెట్టే వీడియో అప్లోడ్ చేసాం కానీ పదహారు సోమవారాల వ్రతం పూజ వీడియో. సో పదహారో వారం కం పదహారు వారాలు కంప్లీట్ అయిపోయి పదిహేడవ వారం పూజ చేసుకున్నాను చెప్పాను కదా. సో ఆ పూజలో భాగంగా అయితే ఆ రోజు మామూలుగా పదిహేడవ వారం పూజ చేసుకొని మామూలుగా బంధువులను కానీ ఎవరినైనా ఇంటికి పిలిచి భోజనాలు పెట్టాలన్నమాట. సో ఇంకా మనకైతే అంత స్తోమత లేదనమాట. సో అందుకని ఇంకా బంధువులందరినీ పిలిచి పెట్టే అంత ఈ పరిస్థితి లేదు కాబట్టి ఇంకా అన్నదానం అంటే లేని వాళ్ళకి పెట్టడమే కదా. సో అందువల్ల ఇట్లయితే సాంబార్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మ్యాక్సిమం ఒక ఇరవై మందికైనా పన్నెండు మందికి పదమూడు మందికి అట్లా పెడదాం అనుకున్నాను, పది మంది పైనే అట్లా సాంబార్ రైస్ చేసి పెడదామని స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ మూడు కేజీలు బియ్యము ఇంకా కూరగాయలు వాటితో కలిపి సాంబార్ రైస్ అయితే చేసి పేదవాళ్ళకి గుళ్ళు కాడ ఉంటారు కదా, ఈరోజు సోమవారం శివాలయం కాడ వాళ్ళ అందరి దగ్గర ఉంటారు కదా పేదవాళ్ళు, సో వాళ్ళకైతే పెడదామని చెప్పి ఎట్లయితే స్టార్ట్ చేశాను అనమాట. కానీ నేను పదమూడు మందికో పదకొండు మందికో అనుకున్నాను, కానీ ఆ దేవుడి దయవల్ల అయితే ఒక యాభై మంది వరకు అయితే పెట్టగలిగాను అనమాట. మూడు కేజీల రైస్ అంత వస్తుందని అయితే ఎప్పుడు అనుకోలేదు, అంటే ఎప్పుడు చేయలేదన్నమాట. ఫస్ట్ టైం ఇట్లా చేయడము, ఇంతమందికి భోజనాలు ప్రస ఇట్లా అన్నదానం చేయడం అనేది ఫస్ట్ టైం అనమాట. సో అందువల్ల ఎంత బియ్యానికి ఎంతమందికి ఎంత బియ్యం సరిపోద్దో తెలియదు అనమాట. సో నేను మా మామూలుగా అయితే మూడు కేజీలు అయితే తీసుకున్నాను బియ్యము. ఆ మూడు కేజీలకి మ్యాక్సిమం వచ్చింది ఇంచుమించు ఒక యాభై మంది దగ్గర ఈజీగా, యాభై మంది అంటే ఒక థర్టీ థర్టీ ఫైవ్ ఫార్టీ అట్లా వచ్చి ఉంటుంది. మరి యాభై అంటే యాభై కాదులేండి, కాస్త యాభైకి దగ్గరగా ఉంటుంది అనమాట. అంతమందికి అయితే నేను అనుకున్న దానికంటే ఎక్కువ మందికే పెట్టుకున్నాను పెట్టుకున్నాను అనమాట. సో అయితే చాలా సంతోషం అనిపించింది. అంటే నిజంగా అన్నదానం అంటే లేని వాళ్ళకి, ఆకలితో ఉండే వాళ్ళకి పెట్టడమే కదా. సో అందువల్ల నేనైతే ఇట్లా ఆలోచించాను అనమాట. ఇంకా బంధువులను పిలిచినా ఏం పిలిచినా ఏదో ఒక వంక చెప్పడం, ఎందుకు ఈ తలనొప్పులు అంతా అని చెప్పని నేనైతే ఇట్లా ప్రిపేర్ ఇట్లా నిర్ణయం తీసుకున్నాను. సాంబార్ రైస్ అయితే స్టా చేసేసాను అనమాట. ముందుగా ఇట్లా ప్యాన్ పెట్టుకొని ఉల్లిపాయలు వే ఫ్రై చేసేసుకున్న తర్వాత టమాటాలు కూడా వేసేసుకొని అట్లా కూరగాయ ముక్కలు, ఇందులో కూరగాయలు వచ్చి టమోటాలు, బెండకాయలు, ముల్లంగి, క్యారెట్, మునక్కాయ, వంకాయలు ఇవన్నీ వేసి అయితే ఉప్పు ఉప్పు పసుపు వేసేసి ఇట్లా కలిపెట్టేసుకుంటున్నాను అనమాట. మామూలుగా సాంబార్ రైస్ అంటే మామూలుగా మనం చిన్న కుక్కర్లో కానీ అంటే ఒక ఇద్దరు ముగ్గురికి సరిపెట్టుగా చేసుకుంటాం కదా, ఇంతమందికి చేయడం కాస్త కొత్తగా ఉంది. ఈ గరిటె కూడా చిన్నగా ఉందన్నమాట. సో ఉన్నదాంతోనే ఎట్లా అట్లా చేసానమాట. అందులో ఆ రోజు గ్యాస్ కూడా అసలు అయిపోవచ్చింది. అసలు ఆ సాంబార్ రైస్ అయ్యే వరకు గ్యాస్ అయినా వస్తుందా రాదా అని చెప్పని డౌట్ డౌట్గా ఉన్నింది. దేవుడి దయవల్ల అయితే మొత్తం కంప్లీట్ అయ్యే వరకు అయితే గ్యాస్ వచ్చింది. మనం ఏదైనా దేవుడి మీద భారం వేసి చేస్తే అది ఖచ్చితంగా జరుగుతుంది కదా. సో అట్లా అనిపించింది అనమాట. మొత్తానికైతే ఇట్లా అన్నీ కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం బియ్యం అయితే వేసేసుకుందాము. కారము, రుచికి సరిపడా కారం అవన్నీ వేసేసుకోవాలి.
అంటే మూడు కేజీల బియ్యం కదా, మళ్ళీ కారం ఎక్కువ అనుకుంటారు. మనం కందిపప్పు కూడా వేస్తాం కాబట్టి కారం సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది సాంబార్ రైసు. ఇంతమందికి ఫస్ట్ టైం చేసిన చాలా తృప్తిగా సంతోషంగా పూజ చేసుకున్నాను అనమాట. అలాగే అలా సంతోషంగా నాకున్నంతలో నా స్తోమతకు తగ్గట్టుగా అయితే చేసి పెట్టాను. ఒకప్పుడు అసలు తినడానికి కూడా లేకుండా ఉండేదాన్ని నేను, నిజం చెప్పాలంటే. ఒక పూట తింటే రెండు పూటలు తింటే ఒక పూట పస్తుండడము, అలాంటి రోజుల నుంచి ఈరోజు ఒక నలుగురికి పెట్టగలుగుతున్నానంటే ఆ దేవుడి దయ వల్ల పెట్టగలుగుతున్నాను, ఆ శివయ్య దయ వల్ల. ఎంత సంతోషంగా ఉందంటే, అంటే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అసలు నా లైఫ్లో నేను అన్నదానం చేయగలగనా అనే ఇదిలో ఉండేదాన్ని నేను. అలాంటి నన్ను ఆ శివయ్యని నమ్ముకోవడం వల్ల నా లైఫ్ మొత్తం మారిపోయిందనమాట. నే నేను నా పిల్లలకి నా కుటుంబానికి మూడు పూట్ల తిండి పెట్టుకోగలుగుతున్నాను. అలాగే ఒక నలుగురికి కూడా పెట్టగలిగే ఈ స్థాయిలోకి, మరి అంత గొప్ప స్థాయి ఏం కాదు, నాకున్నంతలో నాకెంత ఉంటే అంతలోనే నలుగురికి పెట్టగలిగే అంత స్తోమత అయితే ఆ దేవుడు నాకు ఇచ్చాడనమాట. ఒకరి దగ్గర కూడా చేయి చాపకుండా తిండికి వాటికి ఒకరి దగ్గర చేయి చాపకుండా అయితే బ్రతికే అంత స్థితిని అయితే ఆ శివయ్య ఇచ్చాడనమాట. అది చాలు కదా, ఒకరి దగ్గర చేయి చాపి ఈరోజు తిండికి లేదని దానికి లేదని చెప్పి చేయి చాపి వాళ్ళు నాలుగు మాటలని వాళ్ళ చేత అడిగించుకొని వాటికంటే ఇదే ఈ స్థాయి చాలు కదా. సో ఈ నేను ఈరోజు ఈ స్థాయికి వచ్చానంటే అది శివయ్య దయ వల్లే. పదిహేడు వారం పూజ కూడా చాలా బాగా కంప్లీట్ అయిందనమాట. చెప్పి మొన్న వీడియో అప్లోడ్ చేశాను కదా పదిహేడు సోమవారాల వీడియో. సో ఆ పూజ అయితే కంప్లీట్ అయిపోయి ఇక్కడ రంగనాథ స్వామి గుడి గుడి దగ్గరికి అయితే శివలింగాల్ని నిమజ్జనం చేశాను అనమాట. ఆ ఫుల్ ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేశాను, తప్పకుండా మీరు కూడా చూడండి. Nirmala`s world అని కొడితే నా ఛానల్ వస్తుందన్నమాట, అందులో ఉంటుంది ఫుల్ వీడియో పదిహేడవ వారం పూజా నిమజ్జనం అని. ఇంకా నాకు హెల్ప్గా అయితే మా అమ్మ అయితే వచ్చిందనమాట. ఇంకా ఒక్కదాన్నే మొత్తం చేసుకోలేనని మా అమ్మ అయితే పిలిపి పిలిచాను. మా అమ్మ కూడా వచ్చి కాస్త హెల్ప్ చేశారు. చూసారు కదా, మూడు కేజీలు బియ్యానికి దబర నిండా అన్నం వచ్చింది. ఇది ఐదు కేజీలు ఉడికే దబరండి ఇది. చింతపండు పులుసు ఇప్పుడు మధ్య ముందుగానే పోస్తే కూరగాయలు ఉడకవేమో అని చెప్పి ఇప్పుడు కొంచెం ఉడికిన తర్వాత అయితే పోస్తున్నాను అనమాట. ఇలా చింతపండు పులుసు పోసి మొత్తం కలిపేసుకోవాలి.
నాకు గెరిటి పెద్దదిగా లేకుండా పోయింది, కొని పెట్టుకోవాలి. అంటే ఆ దేవుడి దయ వల్ల దేవుడు ఇంకా బాగా చూస్తే ఇంకో నలుగురికి కనీసం నెలకు ఒక్కసారైనా చేయాలని చెప్పి నా ఉద్దేశం అనమాట. మనం ఏ ఎన్ని దానాలు చేసినా అన్నదానం అనేది కడుపు నిండా తిని చాలు అంటారు కదా. సో అదే కావాల్సింది. మనం ఎంత డబ్బు ఇచ్చినా ఏమి ఇచ్చినా కూడా ఇంకా కావాలి ఇంకా కావాలంటారు. అదే కడుపు నిండా అన్నం పెడితే ఇంకా చాలు అని తృప్తిగా మనస్తృప్తిగా చెప్తారనమాట. సో అందుకని అంటారు అన్ని దానాల్లో కల్లా అన్నదానం గొప్పదని. సో ఆ దేవుడు మంచిగా చూస్తే ప్రతి నెల నెలకు ఒక్కసారైనా చెయ్యాలి, లేని వాళ్ళకి అన్నం పెట్టాలని నా ఉద్దేశం అనమాట. చూడాలి మరి ఆ దేవుడు ఎట్లా పెట్టుకున్నాడో. సాంబార్ రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా దేవుడి కాడ నైవేద్యంగా పెట్టేసుకొని ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ అన్నదానానికి అయితే ఇంకా పార్సల్ అయితే స్టార్ట్ చేశారనమాట. ఇది పాయసము, పాయసం కూడా చేశాను ఆ రోజు. ఇంకా స్వీట్ అయితే ఒకటి పెట్టాలి కదా, మామూలుగా ఇంట్లో నైవేద్యంగా పాయసము సాంబార్ రైస్ చేశాను. అదే ఇంకొంచెం ఎక్కువ చేసి అందరికి కూడా పాయసం కూడా పెట్టాను అనమాట. ఈ పార్సల్లన్నీ అవే. మా చిన్న అబ్బాయి మా అమ్మ ఇద్దరు కలిసి కడతా ఉన్నారు. మాకు బయట ప్లేస్ లేదనమాట బయట పెట్టి చేయడానికి, ఇంట్లోనే. చూసారు కదా ఇంకా ఎంత అన్నం ఉందో. ఈ పార్సల్లు ఇవన్నీ పార్సల్ కట్టేసేసాము. ఇవన్నీ కూడా అవేను. చెప్పాను కదా ఒక యాభై మంది అంటే ఇంచుమించు యాభై దగ్గరగా వచ్చింది. అంతమందికి అయితే పెడతాను అసలు అనుకోలేదు. నేను పదకొండు మందికి అంత స్టార్ట్ చేస్తే ఆ దేవుడు యాభై మందికి దాకా పెట్టేటట్టు అంత అదృష్టం నాకు కల్పించాడు అనమాట. నిజంగా లేని వాళ్ళకి అన్నం పెట్టడం అనేది చాలా మంచి పని అండి అసలు. సో ఈ పార్సల్ చూపిస్తాను చూడండి. ఇంకో సాంబార్ రైసు, ఒక అరటిపండు, ఇంకా పండు ఏదో ఒకటి పెట్టాలి కాబట్టి ఒక అరటిపండు, అలాగే పాయసము, ఎక్కువ ఎక్కువ కదండి కొంచెమే. అలాగే ఇది ఊరగాయ అండి. ఇంకా సాంబార్ రైస్ ఒకటి ఎట్ట తింటారని ఇంట్లో మామిడికాయ ఊరగాయ ఉన్నిందనమాట. సో ఆ ఊరగాయ అయితే పెట్టాను. అలాగే ఒక వాటర్ బాటిల్, ఇవన్నీ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. ఇవన్నీ రెడీ చేసి పెట్టేసుకుని తర్వాత శివలింగాలు నిమజ్జనం చేయడానికి అయితే వెళ్ళామన్నమాట. అప్పటికి ఈవినింగ్ ఫోర్ అవుతుంది, ఫోర్ థర్టీ అటు అయిపోయిందనమాట. అప్పటి వరకు నేను ఉప ఏం తినలేదు, ఉపవాసం ఉన్నాను. ఇంకా శివలింగాలు నిమజ్జనం చేసి వచ్చేసిన తర్వాత ఇంకా శివాలయానికి అయితే వెళ్ళిపోయాము. శివాలయం కాడ ఉంటారండి చాలామంది, ఈ మూలాపేట శివాలయము. సో అక్కడైతే చాలామంది ఉంటారు సోమవారం కాబట్టి వాళ్ళందరికైతే ఇట్లా అయితే ఇచ్చేసాను అనమాట.
నా లైఫ్లో మర్చిపోయిన రోజు మర్చిపోని రోజు అంటే ఇదేనండి. ఒకప్పుడు తినడానికి లేని నేను ఒక నలుగురికి అన్నదానం చేస్తున్నానంటే ఇంతకంటే గొప్ప సక్సెస్ ఏమి ఉండదు నాకు తెలిసి. ఇలాగే ఆ దేవుడు నన్ను చల్లగా చూస్తే ఇంకా నలుగురికి చెయ్యాలని నా ఆశ అనమాట. ప్రస్తుతానికి అయితే పర్లేదు, నేను నా పిల్లలు మా ఫ్యామిలీ మూడు పూట్ల తింటున్నాము, ప్రశాంతంగా ఉంటున్నాము, అది చాలు ఆ దేవుడు. అంతకన్నా ఇంకా గొప్పగా ఏం అవసరం ఉండదు. ఒక బతికినంతకాలం ఒకరి దగ్గర చేయి చాపకుండా బతికితే అదే చాలు. అన్నదానం అయితే కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.